దివ్యబలి పూజలో ప్రత్యేకంగా సింగవరపు రాజామణి మరియమ్మ, జాకోబు రతన్ రాజు ఆత్మలకు దేవుడు నిత్య విశ్రాంతిని దయచేయాలని, మరియు తంబి కుమారునికి దేవుడు తోడ్పాటును నడిపింపును దయచేయాలని, చేస్తున్న ప్రతి పనిలో దేవుడు సహాయముగా ఉండాలని, కుమార్తెల కుటుంబాలను కూడా దేవుడు దీవించాలని ఈ పూజా బలిలో ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో ఉండునుగాక.
ఆమేన్. మీ ఆత్మతో ఉండునుగాక.
ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సాయం సమయంలో ఆ దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరం కూడా మనలోకి మనం తొంగి చూసుకుందాం. మన జీవితము ఆ దేవునికి ప్రీతికరమైనటువంటిదిగా ఉన్నదా? ఒకవేళ మనలో ఉన్నటువంటి బలహీనతల ద్వారా, మనం చేసేటువంటి తప్పిదాల ద్వారా మన జీవితము దేవునికి ప్రీతికరముగా లేకపోతే ఈ సమయంలో ఆ దేవుని క్షమాపణ అడుగుదాం. ఆ దేవుడు మనందరినీ క్షమించాలి అని ఆ తన కృప ద్వారా ఈ పూజను యోగ్యంగా పాల్గొనేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకు దయచేయాలని వేడుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చెంతను
మీ చెంతను నా పాపములు ఒప్పుకొనుచున్నాను. ఏలయన తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపములు చేసి,
ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకైన పరిశుద్ధ మరియ మాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాము. సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకి దయచూపి మన పాపములను మన్నించి మన నిత్య జీవమును కాపాడుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, నీవు సర్వశక్తిమంతుడవు, దయామయుడవు. మమ్ము నీ బిడ్డలుగా స్వీకరించి నూతన ఉత్తేజముతో నింపితివి. మా పునరుత్థానము కొరకు మేము మిక్కిలి ఆసక్తితో ఎదురు చూచునట్లు మమ్ము దీవింపుము. నీ సమక్షములో ఉండు భాగ్యమును నిత్యము అనుభవించినట్లు కరుణింపుము. మీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పరిపాలించెడు మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
క్రీస్తు సంఘమును ఒకచోట ప్రోగు చేసి దేవుడు వారితో ఉండి చేసినదంతయు వారికి తెలియజేసిరి. మొదటి పఠనము అపోస్తలుల కార్యములు 14వ అధ్యాయము 19వ వచనము నుండి 28వ వచనం వరకు. అపోస్తలుల కార్యములు 14వ అధ్యాయము 19వ వచనము నుండి 28వ వచనం వరకు. ఆ దినములలో అంతియోక నుండి ఈకొనియ నుండి వచ్చిన యూదులు కొందరు ఆ జనసమూహములను తమ కైవసము గావించుకొని పౌలును రాళ్లతో కొట్టి అతడు మరణించుండెనని భావించి పట్నము బయటకు ఈడ్చివేసిరి. కానీ శిష్యులు అతని చుట్టూ చేరగా అతడు లేచి పట్నములోనికి వెళ్ళెను. మరునాడు అతడు బర్నబాతో దెర్బేకు ప్రయాణమైపోయెను. పౌలు బర్నబా దెర్బేలో సువార్తను బోధించి అనేకులను తమ శిష్యులుగా చేసుకొనిరి. వారు తిరిగి లిస్త్రాకు, ఈకొనియాకు, అంతియోకియకు పోయిరి. అక్కడ శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమునందు నిలకడగా ఉండవలెనని వారిని ప్రోత్సహించిరి. మనము దేవుని రాజ్యములో ప్రవేశించుటకు పెక్కు శ్రమలు అనుభవింపవలెను అని వారు బోధించిరి. ప్రతి క్రీస్తు సంఘమునందును వారు పెద్దలను నియమించి వారు విశ్వసించిన ప్రభువునకు ప్రార్థనలతోనూ ఉపవాసములతోనూ వారిని అప్పగించిరి. పిసిదియా భూభాగము మీదుగా పోవుచు వారు పంఫిలియాకు వచ్చిరి. పెర్గాలో దేవుని వాక్కును బోధించి అతాలియాకు వెళ్ళిరి. అక్కడ నుండి ఓడనెక్కి అంతియోకుకు తిరిగి వచ్చిరి. వారు నెరవేర్చిన పనికై ఇంతకుముందు దేవుని అనుగ్రహమునకు అప్పగింపబడిన స్థలము ఇదియే. వారు అంతియోకుకు చేరుకొని అక్కడ క్రీస్తు సంఘములోని ప్రజలను ఒక చోట ప్రోగు చేసి దేవుడు వారితో ఉండి చేసినదంతయు అన్యులు విశ్వసించుటకు ఆయన ద్వారమును ఎట్లు తెరిసినదియు వారికి తెలియజేసిరి. అక్కడ వారు ఆ విశ్వాసులతో చాలా కాలము ఉండిరి. ఇది ప్రభువు వాక్కు. ప్రభు, నీ ప్రజలు నిన్ను కొనియాడుదురు, వారు నీ రాజ్య వైభవమును సన్నుతింతురు. ప్రభు, నువ్వు చేసిన ప్రాణులన్నీ నిన్ను స్తుతించును, నీ ప్రజలు నిన్ను కొనియాడుదురు, వారు నీ రాజ్య వైభవమును సన్నుతింతురు, నీ ప్రభావమును ఉగ్గడింతురు. అందరూ హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దాని వలన నరులెల్లరూ నీ మహాకార్యములను తెలుసుకొందురు, నీ రాజ్య మహిమాన్విత వైభవమును గుర్తింతురు. నీ రాజ్యము శాశ్వతమైనది, నీ పరిపాలన కలకాలము కొనసాగును. అందరూ ప్రభు నీ ప్రజలు నిన్ను కొనియాడుదురు, వారు నీ రాజ్య వైభవమును సన్నుతింతురు. ప్రభువు తన వాగ్దానములు నిలబెట్టుకొనును, ఆయన కార్యములెల్లా కరుణతో నిండియుండును. నేను నిరంతరము ప్రభువును స్తుతింతును, ఆయన పవిత్ర నామమును ప్రాణులెల్లా సదా సన్నుతింతురుగాక. అందరూ ప్రభు నీ ప్రజలు నిన్ను కొనియాడుదురు, వారు నీ రాజ్య వైభవమును సన్నుతింతురు. హల్లెలూయా వచనము.
మీతో ఉందురుగాక. పునీత యోహాను గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
యోహాను శుభవార్త 14వ అధ్యాయము 27 నుంచి 31 వరకు వచనాలు. యోహాను శుభవార్త 14వ అధ్యాయము 27 నుంచి 31 వరకు వచనం. యేసు తన శిష్యులతో ఇట్లనెను, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకిచ్చుచున్నాను. లోకము వలె నేను ఇచ్చుటలేదు. మీ హృదయములను కలవరపడనీయకుడు, భయపడనీయకుడు. నేను వెళ్ళి మరలా మీ యొద్దకు వత్తును అని నేను చెప్పిన మాట మీరు విని ఉన్నారు కదా. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నందుకు మీరు సంతోషించెదరు. ఇది సంభవించినప్పుడు మీరు నన్ను విశ్వసింపగలుగుటకు ఇది సంభవింపక పూర్వమే ఇప్పుడు మీతో చెప్పుచున్నాను. మీతో ఇంకా ఎక్కువగా మాట్లాడను, ఏలయనా ఈ లోకాధిపతి వచ్చి ఉన్నాడు. అతనికి నాపై ఎట్టి ప్రభావము లేదు. కానీ నేను తండ్రిని ప్రేమించుచున్నానని లోకము తెలుసుకొనగలుగుటకు తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు ఇట్లు చేయుచున్నాను. లెండు, ఇట నుండి వెళ్ళుదము. ఇది క్రీస్తుని సువిశేషము.
నందు ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా పాస్కా కాలంలో ఉన్నాం. ఈ పాస్కా కాలమంతా కూడా ఎక్కువగా మనకి పట్టణాల్లో వినిపించేటువంటి ఒక గొప్ప ఆశీర్వాదం ఏమిటంటే సమాధానము, శాంతి. ఎందుకు ప్రభు ఉత్థానమైనటువంటి ప్రభు ఎందుకు ఆయన పరలోకానికి వెళ్లకుండా శిష్యుల మధ్య ఉండి వారిని ఇంకా బలపరిచాడు? ఎందుకు వారికి శాంతిని సమాధానాన్ని దేవుడు ఇవ్వాలని ఆశపడ్డాడు? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన మరణింపక మునిపే అనేక మార్లు శిష్యులకు చెప్పాడు, అయ్యా నేను చనిపోవాలి, నన్ను ఈ పెద్దలందరూ తిరస్కరిస్తారు, ఇబ్బందులకు గురి చేస్తారు, బాధలకు గురి చేస్తారు, నేను శిలువ మరణం పొందబోతున్నాను, అయినా మీరు భయపడొద్దు, నేను మరణించిన తర్వాత జీవముతో మరలా లేస్తాను అని ప్రభు శిష్యులకు అనేక మార్లు చెప్పాడు. కానీ ఆ మాటలు వారి హృదయాల్లోకి వెళ్ళలేదన్నమాట. యేసు ప్రభు బాధలకు గురి అవుతున్నప్పుడు శిష్యులందరూ కూడా భయభ్రాంతులైపోయారు. యేసు ప్రభుతో ఉన్నప్పుడు అనేక అద్భుతాలు, గొప్ప కార్యాలు చూసినటువంటి శిష్యులు ఇప్పుడు వారి హృదయం అంతా కూడా, వారి జీవితం అంతా కూడా భయముతో నిండిపోయింది. ప్రాణం మీద భయం. యేసు ప్రభులాగా మమ్మల్ని కూడా ఎలా వీళ్ళు హింసిస్తారేమో, వీళ్ళు మమ్మల్ని కూడా ఇలా కొడతారేమో, ఇన్ని బాధలకు గురి చేస్తారేమో, మనకెందుకు వచ్చింది ఈ బాధలు, అలా ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని పరిగెడతా ఉన్నారు. భయంతో నిండిపోయింది వారి జీవితం అంతా కూడా. కానీ యేసు ప్రభు ఉత్థానమైనాక అలా భయభ్రాంతులై జీవిస్తున్నటువంటి శిష్యులను ఆయన అలా విడిచిపెట్టలేదు. వారిని బలపరచాలి, వారిని ఉత్తేజపరచాలి, వారిని తన దైవ రాజ్య వ్యాప్తి కోసం వాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే అనేక మార్లు వారికి కనపడుతూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ప్రభు తాను ఉత్థానమైనాక తన శిష్యులకు కనిపించినప్పుడు ఆయన చెప్పేటువంటి మొట్టమొదటి మాట ఇదే, మీకు శాంతి కలుగునుగాక. ఎందుకంటే వారికి ఆ శాంతి అవసరం. వారి జీవితం అంతా కూడా భయంతో నిండిపోయింది, ప్రాణ భయంతో ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని ఉన్నారు. అటువంటి వారికి ప్రభు అంటాడు, మీకు శాంతినిస్తాను, మీకు సమాధానాన్ని ఇస్తాను, మీకు ఊరటనిస్తాను అని ప్రభు అంటూ ఉన్నారు. చూడండి, ఆయన ఇచ్చేటువంటి శాంతి ఎటువంటి శాంతి అంటే ఈ లోకం ఇచ్చేటువంటి శాంతి కాదు. ఈ లోకం ఇచ్చేటువంటి శాంతి లేదా సమాధానం కొలతి కాలం మాత్రమే.
కానీ మన లోక రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభు, మృత్యువుని గెలిచినటువంటి మృత్యుంజయుడు, ఆయన ఇచ్చేటువంటి శాంతి కలకాలము నిలిచి ఉంటుంది. అదే ప్రభు చెప్తున్నాడు చూడండి, నేను మీకు శాంతినిస్తాను. ఈ లోకం ఇచ్చేటువంటి శాంతి కాదు, తాత్కాలికమైనటువంటి శాంతి కాదు, శాశ్వతమైనటువంటి శాంతిని మీకు ఇస్తాను. కాబట్టి మీ హృదయంను కలవరపడనీయకండి, మీరు భయపడొద్దు. నా శిష్యులని ఇదిగో మీరందరూ కూడా గొప్పగా చెప్పండి. అదే ఈనాడు మొదటి పట్టణంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. పౌలు గారిని అనేక బాధలకు గురి చేసిన ఆయన సంఘాన్ని అందరినీ కూడా పోగు చేసి గట్టిగా నిలబడి చెప్తూ ఉన్నాడు, మన దేవుడు గొప్పవాడు, మృత్యువుని గెలిచినటువంటి దేవుడు, ఆయన మనందరినీ రక్షిస్తాడు. ఆయన నామము తప్ప మరి ఏ నామానికి కూడా రక్షణ ఇచ్చేటువంటిది లేదు అనేటువంటి విషయాన్ని ఆయన గొప్పగా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో శిష్యులతో అక్కడ విశ్వాసులతో ఆయన ఉంటూ ఉన్నాడు. ఇదిగో ఆయన విశ్వాసులతో ఉంటూ ఏ విధంగా అన్యులను దేవుడు తన యొక్క విశ్వాసంలోకి నడిపించుకున్నాడో, ఏ విధంగా అన్యులకు పరలోక రాజ్య బహుమానమును, పరలోక రాజ్య విలువలను తెలియచేశారో అవన్నీ కూడా పౌలు గారు శిష్యులు అక్కడ ఉన్నటువంటి విశ్వాస సంఘానికి చెప్తూ ఉన్నాడు. ఆ మాటలను ఆలకించినటువంటి వారు అనేక మంది దేవుణ్ణి పొగుడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చెబుతూ ఆఖరిగా మనందరి యొక్క గమ్యస్థానాన్ని యొక్క ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఏంటి మనందరి గమ్యస్థానం? పరలోక రాజ్యం. అందుకే ఆయన చెప్తూ ఉన్నాడు, నేను నా తండ్రి దగ్గరికి వెళుతూ ఉన్నాను, మీరు భయపడొద్దు, నేను మీతో ఇంకా ఎక్కువగా మాట్లాడను, ఆదరణకర్త రాబోతూ ఉన్నాడు, నేను నా తండ్రి దగ్గరికి వెళుతూ ఉన్నాను. ఎలాగైతే యేసు ప్రభు తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రితో ఐక్యమవుతూ ఉన్నాడో, ఆయన బిడ్డలమైనటువంటి మనందరము కూడా ఒక రోజున ఆ తండ్రితో ఐక్యమవుతూ ఉంటాము. ఒక రోజున మనం కూడా ఆ పరలోకంలో చేరేటువంటి భాగ్యము మనందరికీ లభించబోతూ ఉంది. అదే ప్రభు చెప్తున్నాడు, మన గమ్యం అక్కడ ఉంది. ఆ గమ్యాన్ని చేరడం కోసమే ప్రభు మనందరినీ శక్తివంతులు చేయడం కోసం, మనందరినీ బలవంతులు చేయడం కోసం, శారీరకంగా ఆధ్యాత్మికంగా మనకు శక్తిని వసగడం కోసమే ప్రభు తన ఆత్మను మనకు వసుగుతూ ఉన్నాడు. ఆ పవిత్ర ఆత్మే మనకు నిజమైనటువంటి సమాధానాన్ని, నిజమైనటువంటి శాంతితో మన హృదయాలను నింపుతూ ఉంటుంది. మన హృదయంలో దాగి ఉన్నటువంటి బాధలు, మన హృదయంలో ఉన్నటువంటి కలవరపాటులు ఆ పవిత్ర ఆత్మ తీసివేసి దాని స్థానంలో శాంతిని, సమాధానాన్ని నింపుతూ ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, కాబట్టి ఆ గమ్యం చేరడం కోసం ఆ సమాధానంతో మనం నింపబడాలి అని, ఆ శాంతిని మనందరం కూడా పొందుకోవాలి అని ఈ పూజాబలిలో ప్రార్థన చేసుకుందాం.
పూజలు మనసారా స్వీకరించుమయ్యా నా అర్పణను, నీ ప్రేమ కరముతో పూలమాల అర్పింతుమయ్యా.
అర్పించుచున్న ఈ బలి సర్వశక్తి గల పిత అయిన సర్వేశ్వరునికి అంగీకారమగునట్లు ప్రార్థింపుము.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనముల కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనముల కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరింతునుగాక.
ఓ ప్రభువా, ఆనందభరితమైన నీ శ్రీ సభ అర్పణలను స్వీకరింపుము. ఈ ఆనందమునకు ఆధారమైన నీ కుమారుని పాస్కా పరమరహస్యములను ఈ బలిలో యోగ్యమైన విధముగా కొనియాడి స్వర్గములో నిత్యానందము అనుభవించు భాగ్యమును మాకు దయచేయుము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక. మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పుము.
ప్రభువు వైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవా, మేమెల్లప్పుడూ మీ కృతజ్ఞత చెల్లించుటయు మా పాస్కాయగు క్రీస్తు బలి అయిన ఈ కాలమున నిన్ను ఎక్కువగా స్తుతించి మహిమపరచుటయు యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. క్రీస్తు ద్వారా వెలుగు పొందిన బిడ్డలు శాశ్వత జీవితమునకు అర్హులగుచున్నారు. అతని విశ్వాసులకు స్వర్గరాజ్యపు ద్వారములు తెరవబడినవి. ఎందుకన అతని మరణము మా మరణమునకు విముక్తి దానమాయను. అతని పునరుత్థానము ద్వారా మా అందరి జీవితాలు పునరుత్థానమాయను. కావున మానవ జాతి అంతయు పాస్కానందముతో నింపబడి నిన్ను స్తుతించుచున్నది. శక్తిమంతులైన పరలోకవాసులను దూతల దళములను నీ మహత్వమును నిరతము కీర్తించుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు, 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 పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్నా. ప్రభు నామమున వేంచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా.
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఓటయు నీవే. కనుక నీ పవిత్ర ఆత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభువైన యేసు క్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమునందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుము. ఎలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా మీ కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుము. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుము. ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మేము నీ మరణము ప్రకటించెదము, నీ ఉత్థానమును చాటెదము, నీవు రాను వరకు వేచి ఉందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగు అప్పమును రక్షణ పాత్రమును మీకు సమర్పించుచున్నాము. మీ సముఖమున నిలిచి మీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు మీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని ప్రతిమాలు కొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతట వ్యాపించి ఉన్న మీ శ్రీ సభను జ్ఞాపకముంచుకొనుము. మా ఫ్రాన్సీ జగద్గురువును, మా జోసెఫ్ రాజారావు పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మును మీ ప్రేమయందు పరిపూర్ణులను చేయుము. ఉత్థానమగుదమని నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకముంచుకొనుము. వారిని నీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయ చూపి దేవుని కన్యతల్లియగు మరియమాతతోను, ఆమె పరిశుద్ధ భర్త అయిన పునీత జోజప్ప గారితోను, పునీత అపోస్తులతోను, పునీత అంతోని వారితోను, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితములో భాగము దయచేయుము. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడగు యేసుక్రీస్తు ద్వారా మేము స్తుతించి మహిమపరచుదము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గల పితైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమైండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. మన రక్షకుడిచ్చిన పరమోపదేశమును అనుసరించి ప్రార్థింప సాహసింతుము.
మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షింపుము.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహం వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మే మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలయనగా రాజ్యము మీదే, రాజ్యము మీదే, అధికారము మీదే, మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తలులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపములను లెక్కింపక మీ శ్రీ సభ విశ్వాసమును వీక్షింపుము. మీ చిత్త ప్రకారము మీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి సమాధానం మీతోనూ మీ కుటుంబాలతోనూ ఉండునుగాక.
మీ ఆత్మతో నుండునుగాక.
ఒకరికొకరు సమాధానం తెలుపుకొందుము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించడి ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించడి ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించడి ప్రభువా, మాకు శాంతిని దయచేయము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపాలను పరిహరించేటువంటి క్రీస్తు ప్రభు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన మనందరము ధన్యులము.
ప్రభువా, నేను నా ఇంట ప్రవేశించడానికి పాత్రుడను కాను, కానీ మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు శరీర రక్తములు మన నిత్య జీవమున కాపాడునుగాక.
ఆమేన్. భక్తితో అనురాగ.
ఓ ప్రభువా, నీ ప్రజలను దయతో కాపాడుము. ఈ పాస్కా పరమరహస్యముల ద్వారా నీవు ప్రీతితో నూతనీకరించిన వారు తమ దేహములతో నీ అక్షయ మహిమలో భాగమును పొందుదురుగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో నుండునుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మీ అందరిని ఆశీర్వదించి సదా కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
DIVAYA BALI PUJA సమాప్తమైనది. వల్లి క్రీస్తు ప్రేమలో సేవలో జీవించండి. హల్లెలూయా, హల్లెలూయా.
సర్వేశ్వరునికి వందనములు. హల్లెలూయా, హల్లెలూయా.